ఒరిజినల్ 3-4 అంతాలు. ఒరిజినల్ 3-4 అంతాలు, డీలక్స్లో డీలక్స్ తాలు 11,000 రాశారు. ఒరిజినల్ 3-4 అంతాలు 11,000. ఇవి అయితేనేమో 12,000 రాశాడండి తేతాలు. మీరు చూసేవి అంత మంచి క్వాలిటీ ఏం కాదు. వీటిలో ఏంటంటే డ్యామేజ్లు కూడా ఉన్నాయి. ఈ డీలక్స్ తాలు అయితే 13,000 అంట తేతాలు. ఈ షార్క్ తాళండి, సన్నం టైప్ ఉన్నాయి, తేజలాగా ఉన్నాయని ఇవి కూడా 12,000 రాశారు. తేతాలు రంగులు బాగుంటే 12,000 నుంచి, డీలక్స్ తాలు అయితే 13,000. ఆరుమూరు తాలు. ఆరుమూరు తాలు రంగులు బాగున్నాయి, సైజు కూడా బాగున్నాయి. ఇవన్నీ మీరు చూసినవన్నీ ఆరుమూరు తాలు. ఈ సీడ్ 275, 279 సినర్జీ అనలా వాటి తాలు. ఇవన్నీ డీలక్స్ తాలు 10,000 రాశారు. ఇది కూడా అంతే 10,000 రాశారు. సినర్జీ తాలు ఏదో అంటారు, 275 తాలు. ఏమో 3-4 అంతాలు 10,000 రాశారు. రైతు తక్కువైనా బెస్ట్ క్వాలిటీ అండి. తేజాలు 20,000 రాశారు. సారీ, ఇది వచ్చేసి 19,000 రాశారు. ఇది 19,000 రాశారు. కొద్దిగా లైట్ కూలింగ్ ఉంది. ఇది వచ్చేసి డ్రై ఉంది, 19,500. ఇదే 20,000 రాశారు. 20,000 రాశారు. బెస్ట్లే మీరు చూసేవి. కాకపోతే కూలింగ్ ఉన్నందువల్ల అది 19,000. ఇది ఆరుదల ఉంది 19,500. ఇది ఒక్క లాటు 20,000. బెస్ట్లు ఇవన్నీ 20,000 అంటే ఇయ్యే బెస్ట్లు. బెస్ట్లు అన్నీ 20,000 అండి. లైట్ చల్లదనం ఉంటే 19,000 నుంచి రాశారు బెస్ట్లు. మరీ మీడియం కాదు, మరీ మీడియం బెస్ట్ కాదు. సీడ్ తాళండి 7,000 రాశారు. ఈ రకాలు 7,000 రాస్తున్నారు. ఇవి కూడా అంతే, బంగారం తాలు, సీడ్ తాలు, ఇవన్నీ మీడియం కింద వస్తాయండి. మరీ మీడియం కాదు, మీడియం తాలు. 7,000, 7,200 రాశారండి. సంగం 414 15,000 అడిగారంట.
సంగం 414 15,000 అడిగితే రైతు ఇవ్వనన్నాడు అంటండి. అది సంగం 414. సైజు అంత సైజు లేదు కానీ కలర్ బాగుంది. నేను తేజ అనుకున్నాండి, షార్క్లు తేజ కింద వచ్చినాయి. 18,000 రాశారు. డీలక్స్ తేజ లాగా ఉంటేనే ఈ రేట్ అండి. సన్నం టైప్ చూసారా దేశవాళి చూడండి, తేజ అనుకోవడం ఎట్టుండదు, సన్న షార్క్ అని. 16,000. పిక్కలు తగులుతాయి, పిక్కలు తగులుతున్నాయి చూడండి. 16,000 వేశారు తేజ.
60 రూపాయలు రాసుకోండి.
రెండో లాట్ ఉంది చూడాలి.
తీ అవతల లాట్ కొడుతుంది. అదిగో 14.
Medium Teja medium.
అదిగో 14 రూపాయలు బాగుంది.
తెలపర తగులుతుంది. సీడ్ రకాలండి. ఈ తెలపర తగిలేమో 13,000 రాశారు. సీడ్ రకాలు అయ్యే 275, 279 సైజులు ఉన్నాయి కానండి, తెలపర తగులుతుంది. ఇగో ఇవేమో బాగున్నాయి బెస్ట్లు. ఈ 14,000 రాశారు. సినర్జీ 275.
ఏందమ్మా? 8 బస్తాలు చెప్పారా?
డీలక్స్ బుల్లెట్ 16,000 రాశారు. మీడియం బెస్ట్లు 355 బ్యాడ్. ఆరుదల బాగుంటాయి, డార్క్ కలర్, మీడియం బెస్ట్లు 15,000 రాశారు. రంగు బాగుంది. ఏమో 14,000 రాశారండి మీడియం బెస్ట్లు 5531. ఇదేమో బెస్ట్ కమ్ డీలక్స్ కింద వచ్చింది. డీలక్స్ లేండి. ఇది 15,000 రాశారు. 5531.
మీరు చూసే డీలక్స్ 20,500 వేసారు తేజ. ఈ లాటు ఇది కూడా అంతే, 20,500. ఇది కూడా అంతే, 20,500. చూసారా డీలక్స్లు ఇవన్నీ మా సైజులు ఉన్నాయి. 20,500 తేజ. ఇది కూడా డీలక్స్లు 20,500 ఇవన్నీ. బెస్ట్ 3-4 అండి. భలే ఉంది క్వాలిటీ మాత్రం మెరుస్తుంది, చమక్ చమక్ అని మెరుస్తుంది క్వాలిటీ. బెస్ట్ 3-4 అని. ఓ క్వాలిటీ మాత్రం మెరుస్తుంది. పట్టి రాల, పట్టి రాల మెయిన్. క్లాసిక్ అండి, సైజ్ తక్కువైనా కలర్ బ్రహ్మాండంగా ఉంది. 14,000 వేసారు. సైజ్ తక్కువ, మెయిన్ ఏంటంటే సైజ్ తక్కువ. 14,000 రాశారు. డీలక్స్ ఏం కాదు, బెస్ట్ అనుకోండి. 14,000 రాశారు క్లాసిక్. ఇవి కూడా మీడియం బెస్ట్లేనా, మీడియం బెస్ట్లే కానీ కలర్లు మరీ డార్క్ వచ్చేపాటికి ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొంటున్నారు. 15,500 వేశారు ఇవన్నీ. మీడియం బెస్ట్లు ఇవి కూడా, కాకపోతే రాసులకు పనికి వస్తాయి, కౌంటర్ సేల్స్కి పనికిరావు, అమ్ముకునే వాళ్ళకి పనికిరావు. కాబట్టి ఇవన్నీ 15,000, 15,500. ఇంకెవరైనా ఎక్కితే 16,000 ఎక్కుతాయి. కొద్ది కుడియడంగా లైట్ చల్లదనాలు కూడా ఉంటాయండి. ఇవి మీడియం బెస్ట్లు అన్నీ. ఇవన్నీ గద్వాల ఏరియా ఇవన్నీ. ఈ ఆరుమూరే మీడియాలు. కొద్ది చల్లదనం కూడా ఉంది. 13,000 రాశారు. ఆరుమూరు మీడియాలు. లైట్కి చల్లదనం కూడా ఉంది దీంట్లో. బెస్ట్ ఆరుమూరు బెస్ట్ అంతే. 14,500 అడిగారు. రంగు ఆరుదల బాగుంది. 355 బ్యాడిగి చల్లదనాలు బెస్టే కానీ చల్లదనం. 16,000 రాశారు. తోడాలు తీసేవాళ్ళు రాస్తున్నారు ఆ రేటు 16,000 దాకా. బెస్ట్ బెస్ట్ చల్లదనం, బెస్ట్ చల్లదనం. 355 బ్యాడిగి 16,000.
డీలక్స్ 26 17,000 రాశారు. డీలక్స్ అండి, క్వాలిటీ మాత్రం భలే ఉంది అసలు, ఫుల్ ఆరుదల పైగా డీలక్స్. ఈ ఏమో సైజ్ తక్కువ అండి, ఈ 16,000 రాశారు. ఒకటి 16,000 అంటే ఒకటి 16,500 అంటే. ఇవి వచ్చేసి 16,000, 16,500. ఇదేమో డీలక్స్ 17,000, 26లో ఇవి ఏమో 14,000 అంటండి మీడియాలు. ఇవి అయితే 15,000 అంట మీడియం బెస్ట్లు డీడీలు. ఈ కొద్దిగా రేటు 17,000 పడ్డాయి. ఇది కూడా 17,000 పడ్డాయి. డీలక్స్ అయితే 17,000 అండి. ఇది డీలక్స్ 17,000, కర్నూలు డీడీ. ఇవి కూడా అంతే, కొద్దిగా ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ వచ్చేసి 16-17 వేలు అండి. మీడియాలు అయితే 14,000. ఇవి మరీ 15,000 అడుగుతున్నారు నంబర్ 5. ఇవి అయితే 16,000 అడుగుతున్నారు నంబర్ 5. మీడియం బెస్ట్ రకాలు 15,000 నుంచి 16,000. 19,000 రాశారంటండి. 355 బ్యాడ్కి డీలక్స్. క్వాలిటీ మాత్రం భలే ఉందండి, రంగు, సైజు, ఆరుదల. డీలక్స్ 355 బ్యాడ్కి డీలక్స్ అండి. 19,000 రాశారు. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, ఇది ఒరిజినల్ 355. 19,000 రాశారు. ఇవాళ ఎల్లో, ప్యూర్ ఎల్లో రాలా, ప్యూర్ రాలా.
ఇవన్నీ వాళ్ళకి వేసిన వాళ్ళందరూ క్యాన్సలే. కొండగారు వస్తారు.
సైజ్ తక్కువ.
ఆర్మూర్ ఏందన్నా 60 రూపాయలేనా టాపు? 175, 175 dollar.
Best best super 10 బెస్ట్లు అండి. 17,500 అండి. సూపర్ 10 బెస్ట్ 17,500. డీలక్స్ అయితే కాదండి, బెస్ట్ అంతే. కాయ పగిలింది, విత్తనాలు రాలుతున్నాడు. డార్క్ కలర్ వచ్చింది కుబేరా డీలక్స్ 15,000 రాశారండి. కుబేరాని డీలక్స్ కాకపోతే డార్క్ వచ్చిందండి. పౌడర్ వాళ్ళకి వాంటింగ్ ఉంది ఈ రకాలు.
ఆర్కే.
341. 341 మీడియం మీడియం 16,000 పడ్డాయి. కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. ఈ 355 బ్యాడిగలండి బెస్ట్. కాకపోతే ఇలాంటిది ఎక్కడ నాకు కాయ తగులుతుంది. అంటే ఒరిజినల్ 355 కాదు, ఇవన్నీ క్రాసింగ్ 355 బ్యాడిగలు. 16,000 అడిగారంట. క్రాసింగ్ అండి, ఇవన్నీ క్రాసింగ్లే, 355 ఒరిజినల్ కాదు. కాకపోతే 355 కింద అమ్ముతున్నారు.
ఇది రోజు కలర్ వస్తుంది కదా.
ఉన్న కలరే వచ్చిందిగా. Deluxe 341 deluxe, super deluxe, super deluxe. ఉన్న దాంట్లో డీలక్స్ అనుకోండి. 2043లు 21,000 ఒకళ్ళు, 21,500 ఒకళ్ళు వేసారు. 204 అంటే రుద్రాక్ష కలర్ రాలేదు. ఇది మెయిన్ ఏంటంటే రుద్రాక్ష కలర్ రాలా. రుద్రాక్ష కలర్ వస్తే బాగుండు. డీలక్స్ అండి 334లో, 334 డీలక్స్ 17,500 టాప్ ఇవాళ. ఇంకా అంతమించి ఎవరు అడగట్లేదండి. 17,500 టాప్ డీలక్స్. డీలక్స్ మాత్రం క్వాలిటీ డీలక్స్, రంగు కూడా బ్రహ్మాండంగా ఉంది.